Hello friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులకు మనకు తెలంగాణ ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఊహించని ప్రకటన అయితే చెప్పిందండి. ఇక గతంలో విడుదల చేసినటువంటి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 16వ విడత డబ్బులు జమ కాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మన ఏపీ అంటే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు అయితే తిరిగి డబ్బులను అయితే రైతులకైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఏ రైతులకు విడుదల చేస్తారు, ఎందుకు విడుదల చేస్తారు అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా మనకు విడతకు 2000 రూపాయలు చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుందండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 16 విడతల డబ్బులనైతే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక 17వ విడత నిధులు కూడా విడుదలైతే చేయబోతుంది. ఇందులో భాగంగా మనకు 16 విడతల డబ్బులకు సంబంధించి కూడా మనకు గతంలో ఎవరికైనా డబ్బులు రాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో కలిపి రైతులు ఎవరైతే ఈకేవైసీ చేసుకోకుండా డబ్బులు పడని వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుంటే తప్పకుండా వారికి ఈ pm kisan కింద 16 విడత 2000 రూపాయలు జమ అవుతుందని ప్రతి రైతు కూడా ఈ విధంగా వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోవాలని సూచిస్తుంది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.